ముందుగా రైతు సోదరులందరికీ నమస్కారం అండి.
चुप होके बकरी लेके आयल हथिन।
మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రాగంపేట నాని డైరీ ఫారం.
तब वहाँ बथान पर बाबू गेलखिन बथान पर।
మన దగ్గరకు నెల్లూరు నుండి వచ్చారండి వంశీ గారు. మన దగ్గర అయితే మూడు పాడి గేదెలు అయితే తీసుకున్నారండి.
बाबुओ के देखै छी पंजाबे जाय ला बेकल होल हथिन।
అంటే చీవుడు గేదెలు తీసుకెళ్తున్నారండి. ఇప్పుడు ఒక రెండు రోజుల డెలివరీ గేదెలు అయితే తీసుకున్నారండి.
बाबुओ तऽ आब अपने दीवाने हो गेलखिन। आब हुनको आब कोइ चीजके मतलबे नहि है आब।
ఒకసారి వాళ్ళ మాటలో చెప్తారు, ఒకసారి వినండి. చెప్పండి సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
कहलखिन हमरो आरके बेटी तऽ अहाँ सब चलि जायब, तोरो मन होतऽ तऽ अहाँके चलि जइहऽ।
సార్ మీరు ఎక్కడి నుంచి వచ్చారు? నెల్లూరు నుంచి వచ్చారు. ఎన్ని తీసుకున్నారండి? మూడు తీసుకున్నారు. ఒక్కో దాని రేటు ఎంత పడిందో చెప్పండి, దానికి తప్పు ఏం లేదు.
चल जायब।
మీరు ఎంత పడిందో ఎంత కొన్నారో చెప్పండి, అంటే ఇబ్బంది లేదు.
आब हुनको मन कथी भेलै आब।
మూడు కలిపి మూడు అరవై రెండు వేలు పడింది.
మూడు లక్షల అరవై రెండు వేలు
అరవై రెండు వేలు.
करतै उहो नहि हो गेलखिन अपन आ जाय
కొన్నారండి మూడు గేదెలని. అంటే గేదె లక్ష ఇరవై వేలు పడ్డదండి ఒక్కో గేదె వచ్చేసి. ఈయనకైతే మేము ఏమైనా ఇబ్బంది పెట్టామండి మనం ఏమైనా?
లేదండి,
ఏం లేదు కదా.
जेथिन तऽ अपन जाइके अपन घूम टहल अयथिन।
మీరు మొత్తం ఎన్ని ఎన్ని చూసారు గేదెలు? ఇక్కడ డెబ్బై గేదెలు పైన చూసారండి ఈయన.
वहाँ ज्यादा दिन थोड़े रुकतै।
చూసాం.
మ్యాక్సిమం చూసారండి ఈయన. చూసుకుని మన దగ్గరకు వచ్చి మూడు గేదెలు అయితే తీసుకున్నారండి.
मुदा एको दिन तऽ वहाँ पन्द्रहो दिन बीत गेलै तऽ नहि ज्यादा दिन।
ఒక్కో గేదెని చూపిస్తాం చూడండి.
ముందుగా ఏపీ తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రాగంపేట నాని డైరీ ఫారం. మన దగ్గరకు కొత్తగా అయితే నలభై ఐదు గేదెలు రావడం జరిగిందండి మన డైరీ ఫామ్లోకి. ఈనేసిన గేదెలు పదిహేను గేదెలు ఉన్నాయండి. ఈనడానికి వారం రోజుల్లో డెలివరీ అవ్వడానికి ముప్పై గేదెలు ఉన్నాయండి. ఈనేసిన గేదెలు మూడు పూటలు ఉండి పాలు చెక్ చేసుకుని తీసుకువెళ్ళొచ్చండి. అదే చీవిడి గేదెలకైతే రొమ్ముకి బొడ్ల బొడ్లమైకి గ్యారంటీ ఇస్తామండి. మా దగ్గర పాలు విషయానికి వస్తే రోజుకు పన్నెండు నుండి పద్నాలుగు పదహారు లీటర్లు ఇచ్చే ఉంటాయండి మా దగ్గర. అలాగే రేట్ల విషయానికి వస్తే తొంభై లక్ష రూపాయల నుండి లక్ష ఇరవై, లక్ష ముప్పై, లక్ష యాభై వరకు ఉంటుందండి. మీరు ఎంచుకున్న గేదెలను బట్టి రేట్ అనేది ఉంటుందండి. హెవీ క్వాలిటీ గేదెలను అయితే తీసుకురావడం అయితే మన డైరీ ఫామ్లో జరిగిందండి. నెంబర్ వన్ బర్రెలను అయితే మన డైరీ ఫామ్లో తీసుకొచ్చామండి. అలాగే మీరు కేవలం ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఎంత దూరమైనా సరే మీరు డీజిల్ పోయించుకుంటే మా వెహికల్ అనేది వస్తుందండి. మీరు రెండు తీసుకున్నా, మూడు తీసుకున్నా, ఐదు తీసుకున్నా, పది తీసుకున్నా సరే మీరు కేవలం డీజిల్ నిమిత్తానికి ఇస్తే మా వెహికల్ అనేది వస్తుందండి. కొత్తగా డైరీ ఫామ్ ఎవరైనా స్టార్ట్ చేసేవారు ఎవరైనా సరే తెలుసున్న రైతును, అవగాహన ఉన్న రైతును తీసుకువచ్చుకొని మీరు గేదెలను అయితే సెలక్షన్ చేసి తీసుకువెళ్ళొచ్చండి. కొత్తగా డైరీ ఫామ్ స్టార్ట్ చేసేవారికి డైరీ ఫామ్ మీద అవగాహన లేకపోవచ్చు కాబట్టి తెలుసున్న రైతును కానీ, కొత్త డైరీ ఫామ్ ఎవరైనా స్టార్ట్ చేసిన రైతును కానీ తీసుకొచ్చుకొని మీరు గేదెని అయితే సెలక్షన్ చేసుకోవచ్చండి. ఎందువలనంటే ఆయనకి ఒక అవగాహన ఉంటుందండి. గేదెని సెలక్షన్ చేయడానికి వచ్చినప్పుడు ఈ గేదె ఇన్ని పాలు ఇస్తుంది, ఈ గేదె ఇన్ని పాలు ఇవ్వగలదని ఆయనకు ఒక అవగాహన ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి గేదెలను అయితే సెలక్షన్ చేయడం జరుగుతుందండి. మీరు వచ్చేటప్పుడు ఎవరైనా సరే తెలుసున్న రైతులను, గేదెల మీద అవగాహన ఉన్న రైతులను తీసుకువచ్చుకొని మీరు గేదెలను అయితే సెలక్షన్ చేసి తీసుకెళ్ళొచ్చండి.
అలాగే మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఏ వన్ ప్యూర్ ముర్రా జాతి గేదెలు అయితే అమ్మకానికి అమ్మకానికి అయితే ఉంటాయండి మన డైరీ ఫామ్లోని. మన డైరీ ఫామ్లోకి ఏ వన్ ప్యూర్ ముర్రా జాతి గేదెలు అయితే అమ్మకానికి అయితే ఉంటాయండి. నెంబర్ వన్ బర్రెలను అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. ఒకసారి అట్టర్ క్వాలిటీ, సైజులు, రొమ్ము నడువన్నీ చూడండి. హెవీ క్వాలిటీ గేదెలను అయితే తీసుకురావడం అయితే జరిగిందండి మనకి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఎంత దూరమైనా సరే మీరు డీజిల్ పోయించుకుంటే మా వెహికల్ అనేది వస్తుందండి. మీకు ఇప్పుడు రెడీగా అయితే మన డైరీ ఫామ్లో నలభై ఐదు గేదెలు ఉన్నాయండి. పదిహేను గేదెలు ఈనేసినవి ఉన్నాయండి. వారం రోజుల్లో డెలివరీ గేదెలు అయితే ముప్పై గేదెలు అయితే ఉన్నాయండి. మొత్తం టోటల్ వచ్చి నలభై ఐదు గేదెలు ఉన్నాయండి మన షెడ్లోని. ఎవరికైనా కావాలనుకుంటే టైటిల్లో మా నెంబర్ ఉంటుంది, స్క్రీన్ మీద కూడా మా నెంబర్ పెట్టడం జరుగుతుందండి. ఈ నెంబర్ ఫోన్ చేసి రాజమండ్రి వరకు వచ్చి నాకు ఫోన్ చేస్తే నేను వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటానండి. రైతులు ఎవరైనా వచ్చేవారు ఉంటే రాజమండ్రి వరకు వచ్చి నాకు ఫోన్ చేస్తే నేను వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటానండి. మీరు వచ్చేటప్పుడు ఒకసారి నాకు వీడియో కాల్ చేసి మాట్లాడితే నేను గేదెలు ఏవేవి ఉన్నాయో మన షెడ్లో కూడా నేను చూపిస్తాను మీకు. నెంబర్ వన్ బర్రెలను అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. టాప్ క్వాలిటీ గేదెలను అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. అలాగే ఇప్పుడు కొత్తగా లోన్లు ఇస్తున్నారంటండి తెలంగాణ ఏరియాకి. లోన్లు కూడా మన దగ్గర గేదెలను ఇవ్వడం జరుగుతుంది లోన్ల ద్వారా కూడానే. అలాగే లెటర్ ప్యాడ్ కూడా ఇమ్మన్నా కూడా లోన్లకి లెటర్ ప్యాడ్ కూడా రాసి ఇవ్వడం జరుగుతుందండి మీకు. పంచాయతీ మోరు, లెటరు అన్నీ రా మా మనిషి వచ్చి గేదెలను దింపేసి లోడ్ కూడా వస్తాడండి. గేదెలను దింపిన తర్వాత మళ్ళీ రిటర్న్ రావడం జరుగుతుందండి మా మనిషి. మా అడ్రస్ మరొకసారి చెప్తున్నాను చూడండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రాగంపేట నాని డైరీ ఫారం. మా మా ఫోన్ నెంబర్ టైటిల్లో ఉంటుంది, స్క్రీన్ మీద కూడా పెట్టడం జరుగుతుందండి. ఒకసారి చెప్తున్నాను చూడండి, double seven three zero nine one five double zero eight అండి.